నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో యాభై రెండవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ సయ్యద్ ఇక్బాల్, తెలుగుదేశం పార్టీ నేత సయ్యద్ బాషాల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని డిప్యూటీ మేయర్ తహసీన్, స్థానిక కార్పొరేటర్ అస్మాలు సందర్శించి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ వరుణ్, డాక్టర్ అమృత సిబ్బంది పాల్గొన్నారు. సుమారు వెయ్యి మంది పైగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారని నిర్వాహకులు తెలిపారు. ఉచిత బీపీ, షుగర్ పరీక్షలు, ఈసీజీ పరీక్షలు చేయటమే కాక మందులు కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దంపతులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇక్బాల్, బాషా తదితరులు డిప్యూటీ మేయర్ దంపతులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యాభై రెండవ డివిజన్ అయిన రంగనాయకులపేట కమ్యూనిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరం ఆ, ఇక్బాల్ భాయ్, బాషా భాయ్ వీళ్ళు నిర్వహించారు. డాక్టర్లుగా డా- మేడం అందరూ కలిసి ఆ, వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ రెండు వందల మంది పైగా అందరూ వాళ్ళ బీపీ, షుగర్, ఈసీజీ అన్నీ ఉచితంగా ఆ, వాళ్ళు చెకప్ చేయించుకుంటున్నారు. ఉచిత మెడిసిన్స్ కూడా అందుబాటు చేయడం జరుగుతుంది. ఇట్లాంటివన్నీ ఇంకా ముందు ముందు ఇలాగా ప్రొవైడ్ చేయాలని అందరి తరపున నేను కోరుకుంటున్నాను. నన్ను ఇలా ఆహ్వానించినందుకు గాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికి నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలోని యాభై రెండవ డివిజన్లో రంగనాయకులపేట కమ్యూనిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరం మన పాషాభాయ్ గారు, ఇక్బాల్ భాయ్ గారు ఇద్దరు కలిసి నిర్వహించడం జరిగింది. దానికి మన డాక్టర్ వరుణ్ గారు జనరల్ ఫిజిషియను, అమృత గారు ఆర్థో ఫిజిషియను ఇద్దరు సహకారంతో ఇక్కడ మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మనం ఇక్కడ స్థానిక కార్పొరేటర్ అస్మా గారిని, అదేవిధంగా డిప్యూటీ మేయర్ తహసీన్ గారిని పిలవడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా సంతోషం వేసింది. చాలామంది నిరుపేదలు, ఇక్కడ దగ్గరలో ఉండే నిరుపేదలు ఉచితంగా ఈరోజు జనరల్ బీపీ, షుగర్లు కానివ్వండి, అదేవిధంగా ఎముకలకు సంబంధించిన పెద్దోళ్ళ వయసు అవ్వగానే ముందు వచ్చేది ఎముకల్లోనే, అవన్నీ ఆర్థో గారు దగ్గరుండి చాలా ఓపికగా మేడం చూస్తున్నారు. అదేవిధంగా ఈసీజీ కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూపించుకున్న తర్వాత ఈ మొత్తం మందులు ఫ్రీగా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం.
ప్రజలందరి తరపున నేను ప్రత్యేకంగా వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మీరు ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి, వాటికి మేము సహకార ఎప్పుడు మా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.